వర్ధిల్లాలి. జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! హిందువుల ఐక్యత! హిందువుల ఐక్యత! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
జై శ్రీరామ్! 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 జై శ్రీరామ్!
హిందువుల ఐక్యత!
హిందువుల ఐక్యత! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
సార్, ఫస్ట్ నుంచి చెప్పు స్వామి, ఫస్ట్ నుంచి చెప్పు.
మా అమ్మ స్వామిని ఫ్యాక్టరీ నుండి తీసుకుంటూ వస్తున్నాం స్వామి. ఇక్కడ స్టేషన్ ముందర ఆ స్వామి హోటల్ నుండి ఇది సిగ్నల్ కూడా ఇక్కడ క్రాస్ చూడాలి. నేను టక్కన బ్రేక్ వేసాను, బండి బ్యాక్ సైడ్ లేచింది చక్రం. అందుకని నిలబెట్టి అడిగాను నేను, ఏం స్వామి సిగ్నల్ కూడా వేయలేదు, బుద్ధి జ్ఞానం ఉందా నీకు అని అడిగితే దగ్గరికి వెళ్తే వచ్చి మెడ పట్టుకున్నాను స్వామి. నేను పట్టుకున్నా, మెడ పట్టుకున్నాను, కానీ వదిలేసా మాలలో ఉన్నాను. కానీ ఆ స్వామి వదలకన్నా మా అమ్మ స్వామి దొబ్బుతున్నా కూడా మా అమ్మ స్వామిని దొబ్బేసి మాల పట్టుకుని చించేసి షర్టు చింపేశాను.
మీ పేరు స్వామి?
నా పేరు వెంకటేష్ స్వామి.
ఆ మాల చూపించు స్వామి, సరే.
చేసిండు ఆయన పేరు.